సార్, ఒకవైపు రాజీవ్ గాంధీ విగ్రహం గురించి చాలా కాంట్రవర్సీ నడుస్తున్నాయి. మీలాంటి పెద్దలు కూడా దానిపైన చాలా విమర్శిస్తున్నారు. ఒకవైపు సెక్రటేరియట్, మరోవైపు తెలంగాణ అమర జ్యోతి ఒకవైపు ఉన్నది, మధ్యలో రాజీవ్ గాంధీ విగ్రహం ఎలా చూడొచ్చు?
చాలా చాలా విచారకరం ఇది, చాలా దుర్మార్గం. మరి revanth reddy గారి ఆలోచన ప్రజలకు అర్థమవుతున్నది. ఇప్పుడు మేధావులు కూడా ఆలోచించాలి. kcr గారి ఆలోచన ఏంటంటే తెలంగాణ ఆత్మగౌరవానికి ప్రతీక అయినటువంటి సెక్రటరియట్ ఒక దిక్కు, తెలంగాణ అమరుల యొక్క వారి యొక్క బలిదానానికి ఒక గుర్తుగా, ఒక నిదర్శనంగా వారి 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 త్యాగాల నుండి స్ఫూర్తి రావాలన్న ఉద్దేశంతో ఇటు అమరజ్యోతి కట్టినాడు. అంటే రెండు కూడా తెలంగాణ ఆత్మకు సంబంధించినవి, సెక్రటరియట్, అమరజ్యోతి. ఈ రెండుటి మధ్యలో తెలంగాణ తల్లిని పెట్టుకుంటే అదొక పవిత్ర స్థలంలా అవుతుంది, అదొక జోన్లా అవుతుంది. అట్లా అదంతా కూడా ఒక పవిత్ర స్థలంలా ఒక తెలంగాణ ఆత్మ భావోద్వేగం ఉండేలా చేయాలని kcr గారి ఆలోచన. మరి ముఖ్యమంత్రి గారి ఆలోచన ఏంటంటే తెలంగాణ ఆత్మను చంపేయాలి, ఈ రెండుటి మధ్యలో రాజీవ్ గాంధీ గారి విగ్రహం పెడితే ఈ లింక్ కట్ అయిపోతుంది. ఎందుకంటే ఆయన మొదటి నుంచి కూడా ఆయనకు తెలంగాణ కోసం కొట్లాడిన వ్యక్తి కాదు, ఆయన తెలంగాణ కోసం పోరాడిన వ్యక్తి కాదు, తెలంగాణ ఉద్యమకారుల మీద రైఫిల్ తీసిన వ్యక్తి ఆయన. కాబట్టి ఇవాళ kcr గారికేమో ఆ పేగుబంధం అది ఉంటుంది. తెలంగాణ అమరులన్నా, తెలంగాణ ఖ్యాతి అన్న, తెలంగాణ ఒక యొక్క దాని ఔన్నత్యం అన్న kcr గారికి ఉంటుంది. కానీ revanth reddy గారికి ఉండదు. దాన్ని మేము ఆశించడం కూడా తప్పే. కానీ మరింత ఘోరంగా kcr గారి ఆలోచనలు ఇట్లా చేస్తున్నాడు. ఆ మూడు ఒకటే లైన్లో ఉంటే తెలంగాణ సెక్రటరేటు, అమరజ్యోతి, తెలంగాణ తల్లి మూడు ఒకటే చోట్లో ఉండి అదొక పెద్ద ప్లాజాగా చేసి అదొక పవిత్ర స్థలంలా చేస్తే బాగుంటుంది అని kcr గారి ఆలోచన ఉన్నది. కాబట్టే kcr గారి ఆలోచనకు భిన్నంగా అది పవిత్ర స్థలంలో ఉండకూడదు, మధ్యలో ఒక పార్టీ నాయకుడిని తెచ్చిపెట్టినారు రాజీవ్ గాంధీని. ఆయనకు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు గురించి, ఏర్పాటుకి ఏం సంబంధం లేదు ఆయనకి, రాజీవ్ గాంధీ గారికి. అక్కడ ఆ పవిత్ర స్థలంలో ఆయన విగ్రహం పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కొద్దిగా ముందుకు వస్తే ఇందిరాగాంధీ విగ్రహం ఉన్నది నెక్లెస్ రోడ్లో, ఇంక కొద్దిగా ముందుకు పోతే పంజగుట్లో సోమాజిగూడ చౌరస్తలో రాహుల్ గాంధీ గారి విగ్రహం ఉన్నది, రాజీవ్ గాంధీ గారి విగ్రహం ఉన్నది. ఇంకెన్ని రాజీవ్ గాంధీ గారి విగ్రహాలు పెడతారు? ఎందుకు పెట్టాలి? ఏం అవసరం ఉంది అంతగానం? ఇక్కడే ఉన్నాయి కదా, ఇందిరాగాంధీ ఉంది, రాజీవ్ గాంధీ గారిది ఉంది, ఇక్కడ ఉండగా మళ్ళీ ఇక్కడ ఇంకోటి పెట్టాలని అవసరం ఏముంది?
సార్,
కేవలం తెలంగాణ భావోద్వేగం ఉండకూడదు ప్రజల్లో, తెలంగాణ అనేది చచ్చిపోవాలి, ఇక దాని ఉద్దేశంతో ఇవాళ బ్రేక్ చేసినాడు.
అంటే సార్, వాళ్ళు ఏమంటున్నారంటే తెలంగాణ ఇచ్చిందే congress కాబట్టి వాళ్ళ గుర్తుగా, ఆ కుటుంబానికి గుర్తుగా ఇప్పుడు తెలంగాణలో హైదరాబాద్ నడిబొడ్డున రాజీవ్ గాంధీ విగ్రహం పెడితే తప్పేంటి అని ఒక క్వశ్చన్ మార్క్ అయితే రేజ్ చేస్తున్నారు.
తెలంగాణ ఇచ్చింది congress పార్టీ, అని అంటే దానంత దుర్మార్గం ఇంకోటి లేదు. తెలంగాణ ఎప్పుడు ఇవ్వాలి congress పార్టీ? తెలంగాణ ఏం congress పార్టీ ఇవ్వలేదు, దంచి తెచ్చుకున్నాం మనం, వాళ్ళని దంచి తెచ్చుకున్నాం. రాజకీయ అనివార్యత సృష్టించి kcr గారు వారి యొక్క ఉద్యమం ఫలితం ఇంకా తెలంగాణ ఇవ్వకపోతే congress పార్టీకి ఒక ఓటు కూడా రాదు అని భయపడి వాళ్ళు తెలంగాణ ఇచ్చినారు. యాక్చువల్గా వాళ్ళు తెలంగాణ ఎప్పుడు ఇవ్వాలి? 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి congress పార్టీ ఇక్కడ రాష్ట్రంలో kcr తోటి టీఆర్ఎస్ తోటి పొత్తు పెట్టుకొని మేము తెలంగాణ ఇస్తామంటేనే పొత్తు పెట్టుకున్నాడు kcr 2004లో. 2004లో గెలిచి తెలంగాణ ఇస్తామని పొత్తు పెట్టుకొని గెలిచి సిఎంపిలో కామన్ మినిమం ప్రోగ్రాంలో పెట్టి తాత్సారం చేసినారు. సంవత్సరం అయింది, 2 సంవత్సరాలు అయింది, ఇంకా తెలంగాణ ఇయ్యలే. ఇయ్యకపోతే అప్పుడు kcr గారు మీరు తెలంగాణ ఇస్తలేరు, నేను మళ్ళా ప్రజా పోరాటం పోతా అని చెప్పి కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేసి ప్రజల్లోకి వచ్చి మళ్ళీ ఉద్యమం చేసినాడు kcr గారు. తర్వాత 5 సంవత్సరాలకు 2009లో మళ్ళీ ఎలక్షన్లు వచ్చి మళ్ళీ ఇప్పుడు ఇవ్వకపోతే ఇక కుదరదు, చంద్రబాబు నాయుడు తోటి కూడా kcr గారు జై అనిపించారు. ఇప్పుడు ఇవ్వకపోతే ఇక మాకు కుదరదు. 2009 ఎలక్షన్ అయిపోయింది. తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి అయినాడు 2010లో 9-10 మధ్యలో. అప్పుడు kcr గారు అమరణ దీక్షకు పోయినాడు. అమర దీక్షకు పోయి నేను ఉండుడో నేను సచ్చుడో తెలంగాణ తెచ్చుడో అని పోతే తెలంగాణ సమాజం అంతా ఒకటై ఉద్యమిస్తే అప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో ఒకసారి అనౌన్స్ చేసినారు. అనౌన్స్ చేసి మళ్ళీ ఆంధ్ర వాళ్ళ ఒత్తిడితోటి మళ్ళీ వాపసు తీసుకున్నారు 2009లో. తీసుకొని మళ్ళీ 2009లో వాళ్ళ congress పార్టీ వచ్చింది. మళ్ళీ వచ్చి 2004లో ఇవ్వాల్సిన తెలంగాణ 2009లో అనౌన్స్ చేసి మళ్ళీ వాపసు తీసుకున్నారు. వాపసు తీసుకోవడం వల్ల వందల మంది పిల్లలు చనిపోయినారు, వేల మంది నిరాశ్రయులైనారు, వాళ్ళ ఉసురు పోసుకున్నారు, వందల మంది చనిపోయినారు వీళ్ళు తెలంగాణ ప్రకటన చేసి వాపసు తీసుకున్నందువల్ల. మళ్ళీ ఉద్యమం kcr గారు ఉద్యమం చేస్తే 2013-14లో మళ్ళా అప్పుడు మళ్ళా ఎలక్షన్లు వచ్చిన సందర్భంలో ఇప్పుడు తెలంగాణ ఇవ్వకపోతే congress పార్టీకి గోరి కడతారు తెలంగాణ ప్రజలు అని భయపడి అప్పుడు తెలంగాణ ఇచ్చినారు. ఎన్ని సంవత్సరాలు? 2004-5లో ఇవ్వాల్సింది 2013-14లో ఇచ్చినారు. అంటే 8-9 సంవత్సరాలు డిలే చేసినారు. ఆ 8-9 సంవత్సరాల కాలంలో వందల మంది పిల్లలు చనిపోయినారు. ఎవరు బాధ్యులు? వందల మంది పిల్లల ఉసురు పోసుకొని వాళ్ళ బలిదానాల కారకులై తర్వాత ఓట్లు పడవు అనే కంపల్షన్లో తెలంగాణ రాష్ట్రం ఇచ్చినారు తప్పిస్తే వాళ్ళేం ప్రేమతో ఇయ్యలేదు, కంపల్షన్లో ఇచ్చినారు. ఒకవేళ వాళ్ళు 2004-5లో ఇచ్చి ఉంటే ఎస్ congress పార్టీ ఒప్పుకున్నందుకు తెలంగాణ ఇచ్చిందని మేము కూడా ఒప్పుకునేది, కానీ ఇవ్వలేదు. ఎవడు కూడా congress పార్టీ తెలంగాణ ఇచ్చింది, మరి తెలంగాణ ఇస్తే ఎందుకు 2014లో ఎందుకు congress పార్టీ కోటేయలేదు ప్రజలు?
కొట్లాడింది kcr, మోసం చేసింది congress పార్టీ కాబట్టి వాళ్ళకి మట్టి కనిపించారు. కాబట్టి congress పార్టీకి తెలంగాణకు, అసలు తెలంగాణకు ఫస్ట్ శత్రువే congress పార్టీ. 69లో వాళ్ళు మోసం చేసినారు, ముల్కీ రూల్స్ అప్పుడు మోసం చేసినారు, పెద్ద మనుషుల ఒప్పందం అప్పుడు మోసం చేసినారు, 2004లో కామన్ మ్యాన్ ప్రోగ్రాం అప్పుడు మోసం చేసినారు, 2009లో ప్రకటన ఇచ్చి వాపసు తీసుకొని మోసం చేసినారు, 2014 13, 14లో చివరికి ఓటు కోసం వాళ్ళు తెలంగాణ ఇచ్చినారు.
సరే, ఇంకోటి ఏమొస్తుందంటే ఈరోజు రాజీవ్ గాంధీ జయంతి కాదు, వర్ధంతి కాదు, సమయం సందర్భం లేకుండా కూడా ఈరోజు దాన్ని ఇనాగ్రేట్ చేయడం జరుగుతుంది. ఏంటి అసలు ఈ రోజే ప్రత్యేకంగా ఎందుకు ఇనాగ్రేట్ చేస్తున్నారు?
ఏమీ లేదు, డైవర్షన్ పాలిటిక్స్ అంటారు దీన్ని. revanth reddy గారు ఇబ్బుడు ముబ్బుడిగా ప్రజలకు వాగ్దానాలు ఇచ్చి హామీలు ఇచ్చి ఓట్లు వేయించుకొని ముఖ్యమంత్రి అయినాడు. ఇప్పుడు ఏమీ చేయట్లేదు, రుణమాఫీ చేయట్లేదు, రైతు భరోసా ఇయ్యట్లేదు, 4000 పెన్షన్ వితంతువులకి, వృద్ధులకి, బీడీ కార్మికులకి ఇయ్యట్లేదు, 2500 మహిళలకి ఇస్తా అన్నాడు, ఇయ్యట్లేదు. అట్లనే స్కూల్ పిల్లలకి కార్డు ఇస్తా అన్నాడు, ఫీజు కార్డు ఇస్తా అన్నాడు, ఇయ్యట్లేదు. స్కూటీలు ఇస్తా అన్నాడు, ఇయ్యట్లేదు. రైతులకు 500 బోనస్ ఇస్తా అన్నాడు, ఇయ్యట్లేదు. ఇట్లా ఏది కూడా ఆయన చేయట్లేదు. కాబట్టి ప్రజలు కోపంతో ఉన్నారు. కాబట్టి ప్రజల దృష్టిని మరచడానికి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నాడు. ఇవాళ రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టాడు, మేము దాని మీద మాట్లాడాలి, మళ్ళీ ఆయన రేపు మాట్లాడాలి. ఇది డైవర్షన్ పాలిటిక్స్. కానీ revanth reddy గారు ఎంత డైవర్షన్ పాలిటిక్స్ చేయబోయినా తెలంగాణ ప్రజలు చాలా చాలా తెలివిపరులు. మేము టీఆర్ఎస్ పార్టీగా నీ డైవర్షన్ పాలిటిక్స్ నువ్వు చేసినా మేము నీ వైఫల్యాలను ఎండగడుతూనే ఉంటాం, నువ్వు ఇచ్చిన హామీలు అమలయ్యేదానిక మీ వెంట పడుతూనే ఉంటాం, నిన్ను వదిలిపెట్టేది లేదు.
రైట్, ఇది పరిస్థితి మనం చూస్తున్నాం. ఇది కేవలం ఎటు చూసినా congress డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుందని చెప్పేసి మాజీ మంత్రి ప్రస్తుత బాల్కొండ mla vemula prashanth reddy గారు బలంగా congress పార్టీని విమర్శించడం జరుగుతుంది. కెమెరామెన్ శ్రావంత్తో పవన్, Mirror TV, Hyderabad.